Mangalagiri నిర్మల ఫార్మసీ కాలేజ్ వారి NSS సామాజిక కార్యక్రమం శుక్రవారం కూడా జరిగింది. ఓ రిపోర్ట్. mangalagiri నిర్మల ఫార్మసీ కళాశాల ఆధ్వర్యంలో జరుగుతున్న జాతీయ సేవా పథకం ప్రత్యేక శిబిరంలో భాగంగా రెండో రోజు కార్యక్రమాలు పరిశుభ్ర గ్రామం హరిత గ్రామం అనే ప్రధాన అంశంతో శనివారం రత్నాల చెరువులో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథులుగా mangalagiri తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ అదనపు కమిషనర్ శకుంతల, ఎంటీఎంసీ స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు సిహెచ్ మంజుల, వార్డు పరిపాలనా కార్యదర్శి జయశ్రీ, శానిటరీ అండ్ పర్యావరణ అధికారి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని N S S programme officer doctor Rekha Naresh Babu సమన్వయం చేశారు. అనంతరం విద్యార్థులు రూపొందించిన ప్లాస్టిక్ రహిత గ్రామం పరిశుభ్ర గ్రామంపై స్కిట్ అన్ని ముఖ్య అతిథుల మరియు గ్రామ ప్రజల ప్రశంసలను అందుకుంది. తరువాత అదనపు కమిషనర్ జెండా ఊపి స్వచ్ఛతపై ఏర్పాటు చేసిన ర్యాలీని ప్రారంభించారు. ర్యాలీ ఎంటీఎంసీ స్కూల్ వరకు కొనసాగి పాఠశాల విద్యార్థులు కూడా పరిశుభ్ర గ్రామం హరిత గ్రామం సందేశాన్ని నినాదాల రూపంలో ప్రజలకు చేరవేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన స్టూడెంట్ కోఆర్డినేటర్లు పి నివేదిత స్ఫూర్తి, ఎం బిందు ప్రియాంక, బి సంజన, షేక్ అస్మా తదితరులు పాల్గొన్నారు. కళాశాల secretary and correspondent reverend sister G Nirmala Jyothi, principal doctor B Pamul Reddy ఈ కార్యక్రమాన్ని అభినందిస్తూ NSS బృందానికి అభినందనలు తెలిపారు.
కాలేజ్ ఆఫ్ ఫార్మసీ వాళ్ళు NSS వింగ్ ఈ యొక్క రత్నాల చెరువులో ఒక one week special programs design చేసుకుంది. దాంట్లో భాగంగా ఇక్కడుండే ప్రజలకి అనేక కార్యక్రమాలపైన అవగాహన కల్పించటము, ర్యాలీస్ నిర్వహించటము, చిన్న స్కిట్స్ ద్వారా వీటన్నిటి ద్వారా ప్రజల్లో ఈ యొక్క క్లెన్లీనెస్ కావచ్చు, అదేవిధంగా గ్రీన్ గ్రీనరీ కావచ్చు, అదేవిధంగా హెల్త్ హైజీన్, చిన్నపిల్లలకి ఆ యొక్క గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఇలాంటి విషయాలపైన అవగాహన స్కూల్ స్టూడెంట్స్కి ఈ కార్యక్రమాలన్నింటినీ ఈ వన్ వీక్లో భాగంగా ఏర్పాటు చేసుకున్నారు. పిల్లల్లో ఈ సామాజిక స్పృహ అనేది ఈ రోజుల్లో కరువు అవుతుంది. కాబట్టి ఇలాంటి NSS, NCC wings active అయ్యి ఈ రకంగా సోషల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవటం ద్వారా వాళ్ళల్లో కూడా ఒక సమాజం పట్ల నిబద్ధత పెరగటం, వాస్తవిక అంశాలు, ఇక్కడ ఉన్న మనకి తీసుకురావాల్సిన మార్పులు ఇవన్నీ ఒక అవగాహన రావటం, ఇది తదుపరి ఒక మార్పుకి దారితీయటం జరిగిద్ది. ఈ సందర్భంగా నేను కాలేజీ వాళ్ళని, నిర్మలా కాలేజీ ఆఫ్ ఫార్మసీ వాళ్ళని అభినందిస్తున్నాను.